చాలా కాలంగా ఓ అద్భుతమైన విజయం కోసం ఎదురు చూస్తున్న విక్టరీ వెంకటేష్ బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుతూ దూసుకుపోతున్నాడు. పక్కన Varun Tej కూడా ఉన్నా కానీ లేటెస్ట్ మూవీ F2లో వెంకీదే ఎక్కువ డామినేషన్ అన్న విషయం అందరికీ తెలిసిందే. సంక్రాంతి బరిలో లేటెస్ట్ గా ఎంటర్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి సెలవుల్లో ఓ రేంజ్ లో కలెక్షన్స్ మొత్తం మోగించగా సంక్రాంతి సెలవుల తర్వాత కూడా తన జోరు చూపుతోంది. సినిమా ఇప్పటికే 60 కోట్ల క్లబ్లో చేరి సెన్సేషన్ క్రియేట్ చేయగా రీసెంట్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర హిస్టారికల్ 100 కోట్ల గ్రాస్ మార్క్ ని అధిగమించి సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. సినిమా ఇప్పుడు 64 కోట్ల షేర్ మార్కుని అధిగమించి సంక్రాంతి సీజన్లో సంచలనం సృష్టించింది. సంక్రాంతి సీజన్లో బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో వసూళ్ల బీభత్సం సృష్టించిన సినిమా కేవలం మెగాస్టార్ చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ 150 అనే చెప్పాలి. ఓ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఆ సినిమా టోటల్ రన్ లో ఏకంగా 104 కోట్ల షేర్ను అందుకోగా Sankranti season all time number 1 గా నిలిచిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు రెండో ప్లేస్ లో రీసెంట్ గా గౌతమిపుత్ర శాతకర్ణిని దాటేసి వినయ విధేయరామ సినిమాను కూడా దాటేసి F2 cinema sensation రికార్డును క్రియేట్ చేసి ఆల్ టైమ్ సంక్రాంతి మూవీస్ లో రెండో ప్లేస్ ని దక్కించుకుని దుమ్ము లేపింది. సినిమా ఇప్పటికీ జోరు తగ్గకుండా కలెక్షన్స్ తో దుమ్ము లేపుతుండటంతో లాంగ్ రన్ లో మరో 10 నుండి 15 కోట్ల షేర్ అందుకున్నా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. మరి సినిమా ఆ మార్కుని అందుకుంటుందా అందుకోదా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారగా F2 world wide గా లాంగ్ రన్ లో ఎంతవరకు వసూలు చేస్తుంది అనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. F2 long run లో ఎంతవరకు వసూలు చేస్తుందనుకుంటున్నారు మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.